విజయనగరం జిల్లా గజపతి నగరం నుంచి ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బొత్స అప్పలనర్సయ్య గారికి ప్రజల నుంచి, ఓటర్ల నుంచి అయితే పూర్తి స్థాయిలో మద్దతు లభిస్తుంది. ఇప్పటికే 25 నుంచి 30 రోజులు పైగా ప్రచారం చేయడమే కాకుండా గడప గడపకు కార్యక్రమంలో కూడా ఓటర్లందరినీ కలవడం జరిగింది. ప్రజల సమస్యలు తెలుసుకొని నేరుగా వాటిని పరిష్కరించడం జరిగింది. దీంతో ప్రజలు పెద్ద ఎత్తున ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. ఆయనకు ప్రచారానికి రావద్దు, పర్లు మేము గెలిపించుకుంటామంటూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా చెప్పే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయితే ప్రజల నుంచి వస్తున్న స్పందనని ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది సార్? నేను చూశారు, ఎందుకంటే మీరు 5 సంవత్సరాల నుంచి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ప్రతిరోజు ప్రజలను కలుస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రచారానికి వెళ్ళి ఆల్రెడీ ఆల్మోస్ట్ నియోజకవర్గం అంతా తిరగడం జరిగింది. ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల స్పందన అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది, చాలా బాగా ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన కానీ ఈరోజు ప్రజలు మెచ్చుకొని మళ్ళీ ఆయన అధికారం తీసుకోవాలన్న భావన అయితే వాళ్ళని బాగా కనిపిస్తుంది. ఇంకా చెప్పిన ప్రతి కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రజల మనసులో గూడు కట్టుకుని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏదైతే ప్రజలు కావాలనుకుంటారో ఆ సంక్షేమ కార్యక్రమాలు అందించే ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం కంపల్సరిగా మళ్ళీ ఎన్నికల్లో విజయ మొగుస్తున్న ఆశాభావం అయితే మాకైతే ఉంది.
సార్, అంటే చంద్రబాబు నాయుడు ఏదైతే కొంతమంది మహిళా పెయిడ్ ఆర్టిస్టులని తీసుకొని వచ్చి మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, అంటే మిమ్మల్ని ఎదుర్కోలేక దమ్ము లేక ఆ విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తుంది, చూడాలి.
ఇప్పుడు 25 సంవత్సరాలు బట్టి రాజకీయాలు ఉందండి. నా వ్యక్తిత్వం ఏంటో, నా పరిస్థితి ఏంటో ప్రజలకు తెలుసు. ఏదైనా బురద జల్లే ముందు ఫలానా గ్రామంలోనే ఫలానా రైతు చెప్పామంటే బాగుంది. ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు తప్ప భూకబ్జా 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 ఎక్కడ భూకబ్జా చేసామని చెప్పే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి లేదు. ఫలానా గ్రామంలోనే, ఫలానా మండలంలోనే, ఫలానా సర్వే నెంబర్ ఊళ్ళో చెప్పుంటే, ఫలానా రైతులని చెప్పుంటే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం కూడా ఆ విధంగా కాకుండా నిన్న మీరు చెప్పారుగా పెయిడ్ యాక్షన్ తీసుకొచ్చి ఈరోజు ఏమో నా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తే అది ప్రజలు కూడా తెలుసు. అందుకే నా గజపతినగరం నియోజకవర్గంలో 20 సంవత్సరాలు బట్టి నేను ఏ విధంగా రాజకీయాల్లో ఉన్నానో, ఏ విధంగా వాళ్ళతో మన్ననలు పొందుతున్నానో అనేది తెలుసు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ బురద జల్లైనా సరే నమ్మే పరిస్థితిలో మా నియోజకవర్గంలో ప్రజలు లేరు.
సార్, ఇంకా ప్రచారానికి 2 రోజులు మాత్రమే గడువు ఉంది. ఇప్పటికే మొత్తం నియోజకవర్గం అంతా తిరిగారు. పెద్ద ఎత్తున మహిళలు కూడా మీకు నీరాజనాలు పట్టే పరిస్థితి అయితే ఉంది. ఎందుకు ప్రజలు అంత ఎక్కువగా, అంటే ఎక్కడ లేని విధంగా బొత్స అప్పలనరసయ్య గారికి మహిళల నుంచి ఎందుకు అంత మద్దతు ఎక్కువ లభిస్తుంది?
నేను జడ్పీటీసీగా ఉన్న దగ్గర నుంచి కూడా డ్వాక్రా సంఘాలతో మమేకం ఉండేవాడినండి. ప్రతి డ్వాక్రా సంఘం మీటింగ్ కూడా నేను వెళ్ళి వాళ్ళతో కలిసి పనిచేసే పరిస్థితులు నావండి. కాబట్టి మహిళల నుంచి నాకు గౌరవం ఉంది. అలాగే ప్రతి మహిళా ఆసరా మీటింగ్ కానివ్వండి, లేకపోతే చేయూత మీటింగ్ కానివ్వండి, పెద్ద ఎత్తున 5 సంవత్సరాలు కూడా పాల్గొని వాళ్ళతోనేమో మాట్లాడడం వలన what is what and అప్లాన్స్ ఏంటంటే వాళ్ళకి తెలుసు. దాన్ని బట్టి ప్రజలైతే నాకేమో గౌరవిస్తారు, ఆదరిస్తారు. అలాగే గ్రామాల్లో నేను వెళ్ళినప్పుడు అయితే అంటే ఇప్పుడంటే కొంచెం అవేర్నెస్ వచ్చింది, కానీ గతంలో అయితే ఆడవాళ్ళు మాట్లాడడం గ్రామాలు వచ్చేవారు కాదండి. మేము కోరుని కల్పించుకొని ఏమమ్మా ఏడు సంగతి అమ్మా అని వాళ్ళు పిలిచి మాట్లాడుకోవడం వలన వాళ్ళకి నాకు అంత ఇంటిమేసి గ్రామాల్లో ఉంది. కాబట్టి మహిళల నుంచి నాకు పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుందండి ఈరోజు.
సార్, ఇక్కడ ప్రధానంగా ఒక అంశాన్ని తీసుకుంటే ఈ టీడీపీ మేనిఫెస్టో ఏదైతే కూటమి మేనిఫెస్టో ఉందో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏదైతే అమ్మఒడి కానీ మిగతా పథకాలు ఏవైతే ప్రవేశపెట్టారో ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యం కాదు, అవి కానీ అన్ని చేస్తే అప్పులు చేయవలసి ఉంటుంది, మరో దావో శ్రీలంక అవుతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. కానీ దానికి మించిన రెట్టింపు బడ్జెట్తో ఈరోజు మేనిఫెస్టో ఇస్తామంటూ కూడా ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని
ఇప్పుడు ప్రజలు కూడా అంత అమాయకులు కాదు. ఈరోజు ఆ మేనిఫెస్టో తెలుగుదేశం మేనిఫెస్టో నమ్ముంటే వాళ్ళే అధికారంలోకి వస్తారు, నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే గతంలో ఏం చేసావు, 5 సంవత్సరాలు నువ్వు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చావో ప్రజలకు ఏం చేసావు అనేది ప్రజలు చూస్తున్నారు. ఈరోజు గతంలో నువ్వు ఒక రైతు భరోసా కానీ అయితే డాక్టర్ రుణమాఫీ ఏవి చేయలేకంటే ప్రజలకు వచ్చాయి కాబట్టి మన 23 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు కూడా నేను మేనిఫెస్టో గతంలో మేము చేసినవన్నీ కూడా ఈరోజు మేము మేనిఫెస్టోలో పెట్టినవి, నువ్వేమో అందాక మీరు చెప్పినట్టు శ్రీలంక అయిపోద్ది లేకపోతే అప్పులు చేసేస్తున్నావు అని ఏదైతే అన్నారో దాన్ని ఈరోజు ప్రజలు గమనించుకుంటున్నారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏమో అప్పులు చేసేస్తావు శ్రీలంక అయిపోద్ది అన్నప్పుడు మరి ఈయన ఏ విధంగా ఇస్తున్నారని చెప్పి ఇస్తాడని చెప్పేసి ఆ భావన ఈరోజు ప్రజలు అయితే వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. అయినప్పటికీ కూడా ప్రజలు కూడా ఇంకోటి కూడా ఆలోచిస్తున్నారు. మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే బీజేపీ కూడా ఏమో దాన్ని పట్టుకోవడానికి ఇష్టపడలేదంటే ఈ మేనిఫెస్టో ఏమో మరి రేపు కేంద్రంలో అధికారంలో బీజేపీ వచ్చినా సరే ఇవన్నీ కూడా ఇవ్వలేమనే భావన ఈరోజు ప్రజల్లో కూడా వచ్చింది. కాబట్టి నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మనిషికి ఏదైనా మనం ఏదైనా చెప్పామంటే ఈరోజు విశ్వసనీయత కావాలి. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ప్రజల తాలూకా మద్దతు కోల్పోయాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు, నమ్మరు కూడా.
సార్, అదేవిధంగా వైసీపీ మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది?
వైసీపీ మేనిఫెస్టో పాత దగ్గర మాది కొత్తదేం లేదు. దీంట్లో మేము ఏదైతే గత 5 సంవత్సరాలు ఇచ్చామో మళ్ళీ ఇప్పుడు ఇచ్చాం. కాకపోతే అమ్మఒడి, రైతు భరోసా ఏదైతే ఈరోజు ఈ రాష్ట్రం కొంచెం ముందుకెళ్ళాలంటే ఎడ్యుకేషన్ మీద కొంచెం దృష్టి ఎక్కువ పెట్టాం కాబట్టి ఈరోజు అమ్మఒడి పథకానికి ఎన్హాన్స్ చేసాం. అలాగే రైతు భరోసా పథకానికి తగినవన్నీ కూడా మేము కంటిన్యూ చేస్తున్నాం. అలాగే పెన్షన్స్ కూడా 3000 నుంచి లాస్ట్ 2 ఇయర్స్ 500 పెంచాం. అలాగే కాపు నేస్తం ఇవన్నీ కూడా కామన్, ఆటో వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవన్నీ కూడా. కాబట్టి మా మేనిఫెస్టో ఏదైతే బడ్జెట్ లోబడి ఈరోజు మళ్ళీ 5 సంవత్సరాలు మేము ప్రజలకు ఇవ్వగలమని మేనిఫెస్టోని మేము రిలీజ్ చేసాం ఈరోజు. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా అధికారం కోసం మేనిఫెస్టో మేము తయారు చేయలేదు. ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో మేనిఫెస్టో తయారు చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం.
సార్, ఇంకా టైం అయిపోయింది, 13వ తారీఖున ఎలక్షన్ కాబట్టి మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం కోరుకుంటున్నారు వారి దగ్గర నుంచి, వాళ్ళని ఏం అభ్యర్థిస్తున్నారు?
నియోజకవర్గం ప్రజలు మా వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. మా నియోజకవర్గ ప్రజలు యాక్చువల్గా కారణం ఏంటంటే నియోజకవర్గంలో ఏదైతే ప్రజలు మాదంతా కూడా వ్యవసాయం మీద ఉన్న ప్రాంతం అండి, మాది మొత్తం వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం. కాబట్టి ఈరోజు మాకు కావాల్సిన సాగునీరు, ఆ సాగునీరు తేడానికి ముఖ్యంగా నేను ప్రయత్నం చేస్తాను. ఏదైతే తోటపల్లి బ్రాంచ్ కాలు కానివ్వండి, అదే సత్రాన సౌత్ కానివ్వండి, ఈ రెండు కూడా తీసుకొచ్చి అది ఏడెంపల గడ్డ ఒకటి ఉంది, దాన్ని కూడా మన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఈసారి ఎలాగైనా సరే అన్నీ కూడా కార్యక్రమం నెరవేర్చే విధంగా మరి ప్రయత్నం చేయడానికి నా శ్రాయశక్తులను కృషి చేసి నియోజకవర్గానికి సాగునీరు అందే విధంగా ప్రయత్నం చేయడమే నా ప్రధానమైన లక్ష్యం, ఎజెండా కూడా.
అది ఏదైతే గజపతి నగర్లో ఇంకా మిగిలి ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా సుజల స్రవంతి ఇవన్నీ కూడా పూర్తి చేస్తానంటూ చెప్తున్నారు. అంతేకాకుండా టీడీపీ మేనిఫెస్టో పెద్ద బూటకము, అది సాధ్యం కానిటువంటి మేనిఫెస్టోని తీసుకొచ్చి అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు. అంతేకాకుండా కేవలం పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి తను ఎదుర్కోలేక తనపై బురదజల్లే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నప్పటికీ నియోజకవర్గ ప్రజలెవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితిలో లేరు. అత్యంత భారీ మెజార్టీతో తను గెలిచి చూపిస్తానంటూ కూడాని అప్పలనరసయ్య గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizianagaram.